ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
నమస్తే. కదిపి కొట్టించుకున్న గుడివాడ అమర్నాథ్ మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ నాకు రైట్లోనేమో మాజీ IT minister అయినటువంటి గుడివాడ అమర్నాథ్, మరి లెఫ్ట్లోనేమో ప్రస్తుత IT శాఖ మంత్రి అయినటువంటి nara lokesh. సో వీళ్ళిద్దరికి సంబంధించిన వ్యవహారం ఏంటి అంటే, ఇప్పుడు ఎవరి వలన ఏం జరిగింది, ఏం చేశారు, రాష్ట్రంలో మరి పరిశ్రమలు వచ్చినాయా, యువతకు ఉపాధి లభించిందా ఏంటి అనేది ఒక చర్చ ఉంటుందిగా. ఇప్పుడు ఈ విషయం పైన ఎందుకు చర్చకు వచ్చింది అంటే, గూగుల్ సంస్థ ఇదే విశాఖపట్నంలో గూగుల్ వాళ్ళని రమ్మనటం, మరి వాళ్ళని ఆహ్వానిస్తే మరి వాళ్ళు రావాలిగా. సో దానికి సంబంధించి వాళ్ళు డేటా సెంటర్ని విశాఖపట్నంలో లాంచ్ చేశారు. దీనికి సంబంధించి ముందుగా గుడివాడ అమర్నాథ్ ఏం మాట్లాడారు, దానికి nara lokesh ఏం మాట్లాడారు, అవన్నీ కూడా ఒకసారి విశ్లేషించుకుందాం. సో ఒకసారి కనుక చూస్తే ముందుగా
ఆ రోజు మేము అదానికి డేటా సెంటర్స్ ని ఏర్పాటు చేయాలని చెప్పి ప్రపోజ్ చేసి వాళ్ళని రిక్వెస్ట్ చేసుకున్నప్పుడు వాళ్ళకి ఏం కమిట్మెంట్ ఇచ్చామనంటే, మనం ఏం కమిట్మెంట్ తీసుకున్నామంటే, మీరు రెండు వందల మెగావాట్ డేటా సెంటర్ ఏర్పాటుతో పాటు మీకు ఇచ్చినటువంటి ల్యాండ్ ఏదైతే కన్సెషన్ రేట్స్ లో మేము ఇస్తున్నామో, మీరు అక్కడ IT towers కట్టి అక్కడ IT eco system ని డెవలప్ చేసి ఇరవై ఐదు వేల మందికి ఉపాధి కల్పించేటువంటి బాధ్యత మీ సంస్థ తీసుకోవాలని చెప్పి కమిట్ చేసాం ఆ రోజు ప్రభుత్వంగా మేము. ఎందుకంటే మీకు ల్యాండ్ కన్సెషన్ రేట్లు ఇస్తున్నాం, అన్ని రకాలైనటువంటి ఫెసిలిటీస్ ఇన్సెంటివ్స్ అనేటువంటి మీకు ఇస్తున్నాం, ప్రైమ్ ల్యాండ్ ఇస్తున్నాం, మీరు డేటా సెంటర్ ఏర్పాటు చేసుకునేటువంటి దానికి అన్ని రకాలైనటువంటి సహకారాలు అందిస్తాం. కానీ మీరు ఎంత అడ్వాంటేజెస్ ఈ రాష్ట్ర ప్రభుత్వం నుంచి మీరు పొందుతున్నప్పుడు ఎంత పెద్ద ఎత్తున ఉపాధి కల్పించేటువంటి దానికి మీరు కూడా ప్రమోట్ చేయాలి, మీరు కూడా IT towers కట్టాలి, మీరు కూడా కన్వెన్షన్స్ కట్టాలి, మీరు కూడా హోటల్స్ కట్టాలి, అక్కడ ఒక IT park లాంటిది డెవలప్ చేయాలని చెప్పి వాళ్ళే కమిట్మెంట్ తీసుకున్నాం.
ఒక్క నిమిషం, ఇక్కడ మన గుడివాడ అమర్నాథ్ ఏమంటారంటే, వీళ్ళు అదానీ డేటా సెంటర్ పెట్టాలి అని చెప్పేసి వాళ్ళకి ప్రపోజల్ పెట్టారు. దాంతోపాటుగా అదేంటి I T corridor, I T towers పెట్టండి అని చెప్పేసి ప్రపోజల్ ఇచ్చారట. మేము ఇన్ని సౌకర్యాలు కల్పిస్తున్నాం ప్రభుత్వం తరపు నుంచి అని చెప్పేసి ప్రపోజల్ ఇచ్చారు. మరి ఏం జరిగింది? ఏమైనా సరే లాంచ్ చేశారా, వచ్చినాయా? అది కదా ఇంపార్టెంట్. మేము ప్రపోజ్ చేసామనేది మాత్రమే చెప్తున్నారు అక్కడ వరకే. దాని తర్వాత జరిగిందేంటి? ప్రాక్టికల్గా పాసిబిలిటీ అయిందా? వాళ్ళు లాంచ్ చేశారా? ఆ లాంచ్ చేయలే. ఎంతమందికి ఉపాధి వచ్చింది? లేదు. అదేమిటి అంటే మన అసెంబ్లీ సాక్షిగా ఏం మాట్లాడని తెలుసు కదా, అప్పట్లో మామూలుగా కాదు, ట్రోలింగ్ స్టార్ అయిపోయారు ఆయన.
ఒక విధంగా చెప్పాలంటే కేఏ పాల్ని మించిపోయాడు ఈయన ఒకనొక స్టేజ్లో. ఆ తరహాగా ట్రోల్స్కి గురయ్యాడు. ఎందుకంటే IT పరిశ్రమకు సంబంధించిన ఆయన అసలు ఏం తెచ్చారంటే అధ్యక్ష మనకి అల్లం వెల్లుల్లి పేస్టు, మామిడి తాండ్ర, బొబ్బట్లు, అప్పడాలు, బిర్యానీలో వేసుకునే అల్లం వెల్లుల్లి పేస్టు, ఇలా ఇలా ఆయన చెప్పిన పదాలు ఇవి. ఆ రకంగా చెప్పినప్పుడు విపరీతమైన ట్రోల్స్కి గురయ్యారు. తీరా కట్ చేస్తే అదేంటి అదే కోడిగుడ్డు తీరి వాడు చెప్పారు కాబట్టి కోడిగుడ్డు మంత్రి అంతా అంటా ఉండేవారు. సరే, అట్లాంటి పదాలు మనం వాడం కానీ ఇక దాని తర్వాత ఇంకేం చెప్పారో చూద్దాం.
ఎందుకు? డేటా సెంటర్ వల్ల ఉపాధి రాదు కాబట్టి.
ఓకే,
ఈరోజు ముఖ్యమంత్రి గారు, ముఖ్యమంత్రి గారి కొడుకు పెద్ద ఎత్తున గూగుల్ పేరిట పెద్ద ఎత్తున మార్కెటింగ్ చేసుకుంటున్నారు. అది మనం అందరం కూడా చూస్తున్నాం. ఇది ఒక చారిత్రాత్మక చారిత్రాత్మకమైనటువంటి ఘట్టమని, నా నలభై ఐదు సంవత్సరాల చరిత్రలో ఇది గొప్ప అనుభవం అని వారు చెప్పుకున్నారు. సరే, వారి మార్కెటింగ్ విషయంలో మనం ఎవరో సాకురాము, దాని జోలికి పెద్దగా వెళ్ళను నేను.
మార్కెటింగే కాదు, వాళ్ళకున్న కమిట్మెంట్తో కూడా మనం పనికిరామని కూడా చెప్పుకోవాలి. ఎందుకంటే మనం అప్పుడు ఏమైనా చేసామా అనేది ప్రజలు ఖచ్చితంగా ప్రశ్నిస్తారుగా. ఎంతమంది ఉపాధికి, యువతకు ఉపాధి లభించింది, మనం ఆ శాఖకి ఎంత న్యాయం చేశాము అనేది ఉంటుందిగా. ఎందుకంటే ఈయనకంటే ముందు అదే శాఖకు సంబంధించి అదే పార్టీ అధికారంలో ఉండగా స్వర్గీయ గౌతమ్ రెడ్డి గారు చేశారు. ఎప్పుడైనా ఏ ఒక్కరైనా ఆయన పైన విమర్శన చేశారా కనీసం? ఆ అవకాశం కూడా ఆయన ఇలా. అంతెందుకు, ఆయన మరణించే ముందు కూడా దుబాయ్ పర్యటన చేసి వచ్చారు ఆయన, ఇదే IT సమ్మిట్కి. సో ఆ తరహాగా మీరు ఏమైనా చేశారా? చేయలే. సో వీళ్ళని మార్కెటింగ్ అంటున్నారు. కనీసం ఇప్పుడు వాళ్ళు ఆ గూగుల్ డేటా సెంటర్ తీసుకొచ్చారు, దాని తర్వాత ఇంకా ఉంటుంది, అప్పుడే అయిపోతుందా చూద్దాం. దానికి లోకేష్ గారు ఏం మాట్లాడారు ఏంటో కూడా.
ఈరోజు తండ్రి కొడుకు ఇద్దరు కూడా గూగుల్ పేరిట గూగుల్ వచ్చేస్తుంది, గూగుల్ వచ్చేస్తుంది, ఎస్ గూగుల్ వస్తుంది, గూగుల్ డేటా సెంటర్ వస్తుంది. డేటా సెంటర్ ఏర్పాటు చేయమని తప్పులేదు, స్వాగతిస్తున్నాం. కానీ డేటా సెంటర్ తో పాటు వాళ్ళ తాలూకా ఒక డెవలప్మెంట్ సెంటర్ కూడా పెట్టమనండి విశాఖపట్నంలో.
రైట్, తప్పులేదు.
కమిట్ చేయండి వాళ్ళని. ఒక ఇరవై వేల మందితోనో పదివేల మందితోనో ఒక డెవలప్మెంట్ సెంటర్ కూడా విశాఖపట్నంలో పెట్టమనండి. పెడితే ఒక పదివేల మందో ఇరవై వేల మందో IT professionals ఈ ప్రాంతంలో ఉద్యోగాలు చేయడానికి వస్తే అప్పుడు ఈకో సిస్టమ్ అనేటువంటి డెవలప్ అవుతుంది. మందికి ఇక్కడ ఒక సెటప్ చేయమని చెప్పి మా తాలూకా రిక్వెస్ట్.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు విశాఖపట్నంలో ప్రత్యేకంగా సిఫి ఆధ్వర్యంలో ఫైవ్ హండ్రెడ్ మెగావాట్స్ డేటా సెంటర్కి శంకుస్థాపన చేసడం జరిగింది.
ఇప్పటికీ మీరు చూశారు, కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత విశాఖపట్నంలో పెట్టుబడుల విషయంలో కానీ అభివృద్ధి విషయంలో వేగంగా మేము పరిగెడుతున్నాం. టీసీఎస్ ఇప్పటికీ కమిట్మెంట్ అయింది, కాగ్నిజెంట్ అయింది, ఏఎంఎస్ఆర్, సత్వ, యాక్సెంచర్, గూగుల్, సిఫీ, ఆర్సెలర్ మిట్టల్, ఫార్మాలో సుమారుగా ఐదు కంపెనీలు.
అక్కడేమో ఆయన సిఫీ, యాక్సెంచర్, అలాగే టీసీఎస్, గూగుల్, కాగ్నిజెంట్ ఇలా కంపెనీలు చెప్పారు. ఈయన ఆ సమయంలో ఏం చెప్పారు? అప్పడాలు, బొబ్బట్లు, మామిడి తాండ్ర, అల్లం వెల్లుల్లి పేస్టు, ఒడియాలు, ఇవి అలా ఉంది అప్పుడు మరి పరిస్థితి.
ఇట్లా మీరు చూస్తే నూట ఇరవై billion dollars, one twenty billion dollars, సుమారుగా పది లక్షల కోట్ల పెట్టుబడికి మేము ఒప్పందాలు కుదిరించుకున్నాం. దాంట్లో fifty percent greater Visakha economic region వస్తుంది. అది ప్రజా ప్రభుత్వానికి అభివృద్ధిలో ఉన్న చిత్తశుద్ధి. అన్ని ప్రాంతాల్ని సమగ్ర అభివృద్ధి చేసి ముందుకు తీసుకెళ్ళే లక్ష్యంతో మేము పనిచేస్తున్నాం. మీరు పార్ట్నర్షిప్ సమ్మిట్ కూడా నవంబర్ ఫోర్టీన్త్ ఫిఫ్టీన్త్ ఇక్కడ విశాఖపట్నంలోనే ఏర్పాటు చేస్తున్నాం. దానికి కావాల్సిన ఏర్పాట్లన్నీ కూడా మేము చేసుకుంటున్న. రోడ్లు కానీ ఇవన్నీ కూడా మోడర్నైజేషన్ కానీ బ్యూటిఫికేషన్ కూడా మేము చేస్తాం జరుగుతుంది.
ఓకే,
ఇంకా రాబోయే రోజుల్లో కూడా మీరు చూస్తే పెద్ద ఎత్తున అనౌన్స్మెంట్స్ అనేది విశాఖపట్నానికి, ఆంధ్ర రాష్ట్రానికి తప్పనిసరిగా వస్తాయి, దాంట్లో ఎలాంటి సందేహం లేదు. ఎకనామిక్ రీజన్ ని బలోపేతం చేయాలి. ఆంధ్ర రాష్ట్రం two point four trillion dollar economy అవ్వాలంటే దాంట్లో విశాఖపట్నం అంటే గ్రేటర్ విశాఖపట్నం ఎకనామిక్ రీజన్
ఇక్కడ చూడండి, పది లక్షల కోట్లు పది లక్షల కోట్లు అక్కడికి పెట్టుబడులు రాబోతూ ఉన్నాయి. దాంట్లో ఫిఫ్టీ పర్సెంట్ వరకు వరకు విశాఖపట్నం రీజియన్కి సంబంధించినవే రాబోతుంది వాళ్ళకి అని అని చెప్పేసి స్పష్టంగా చెబుతున్నారు. మరి దానికి వీళ్ళు ఏం చెబుతున్నారు? ఇప్పుడు ఆయన క్లారిటీగా ఈ కంపెనీలు ఈ విధంగా రాబోతున్నాయి, విశాఖపట్నం ఈ విధంగా డెవలప్ చేయబోతున్నాము, మా యొక్క విధానం ఇది అని చెప్పేసి ఫుల్ క్లారిటీతో లోకేష్కి ఇవ్వడం జరుగుతుంది. సారీ, గుడివాడ అమర్నాథ్ గారికి ఇచ్చారు.
వన్ ట్రిలియన్ డాలర్ ఎకానమీ అవ్వాలనే లక్ష్యంతో ప్రజా ప్రభుత్వం పనిచేస్తుంది. మేము విశాఖపట్నానికి వచ్చేసి ఏదో ప్యాలెస్లు కట్టాలన్న దానికి రాలేదు. ప్రజలకి ఉద్యోగాలు, ఉపాధి కల్పించే పెట్టుబడులు తీసుకురావాలి, అవి గ్రౌండ్ చేయాలి, అవి ఎగ్జిక్యూట్ చేయాలి, అవి బిల్డ్ చేయాలి. తద్వారా మన పిల్లలకి ఉద్యోగాలు వస్తున్న లక్ష్యంతో మేము పనిచేస్తున్నాం. టీసీఎస్ ఇప్పటికీ వాళ్ళ ఇంటీరియర్స్ అన్ని కూడా ఫిట్ అవుట్ అయిపోయింది.
విన్నారు కదా, ఇప్పుడు సరిపోలా ఆ కౌంటరు? ఏమన్నారు? మేమేం ప్యాలెస్లు కడతానికి రాలేదు, లేకపోతే ఇంకోటి ఏదో చేయడానికి రాలేదు, మేము ఉపాధి, యువతకు ఉపాధి కల్పించాలి అనే ఉద్దేశంతో, ఆయన సంకల్పంతోనే వచ్చాము అని చెప్పేసి ఇప్పుడు ఆ టీసీఎస్కి సంబంధించిన అంశం కూడా వచ్చిందని చెప్పేసి క్లియర్గా చెప్తున్నారు.
నవంబర్ మాసంలో ఓపెనింగ్ పెట్టుకుంటున్నాం. ల్యాండ్ కూడా ఆల్రెడీ కేటాయించాం, దానికి శంకుస్థాపన చేస్తాం. నవంబర్లో కాగ్నిజెంట్ సీఈఓ గారు కూడా వస్తున్నారు, వాళ్ళ కొత్త ప్రాజెక్ట్కి శంకుస్థాపన చేస్తున్నాం. డిసెంబర్లో వాళ్ళ సెంటర్ కూడా, డెవలప్మెంట్ సెంటర్ కూడా ఇక్కడ ప్రారంభించబోతున్నారు. గూగుల్ ఇప్పటికీ మీకు తెలుసు, అక్టోబర్ సారీ ఈ నెల మేము రేపు రాత్రి ఢిల్లీ ఢిల్లీకి వెళ్ళి ఎల్లుండి గూగుల్ కూడా వాళ్ళ లీడర్షిప్ కూడా వస్తున్నారు, కలిసి పెద్ద పెద్ద ఎత్తున అనౌన్స్మెంట్ చేస్తున్నాం. భారతదేశంలోనే అతిపెద్ద స్టీల్ ప్లాంట్ ఎక్కడికి వస్తుంది? Visakha, Greater Visakha. India single largest F D I investment ever ఎక్కడికి వస్తుంది? విశాఖ. అది మాకు ఈ ప్రాంతం పట్ల ఉన్న చిత్తశుద్ధి, అభివృద్ధి చేస్తాం. నా పైన అనేక ఆరోపణలు గతంలో చేశారు. తొంభై తొమ్మిది పైసలకి టాటా టీసీఎస్కి కాగ్నిజెంట్కి ఇస్తున్నా, ఇది కరెక్ట్ కాదని వాళ్ళ ఆనాడు నా పైన ఆరోపణలు చేశారు. పులివెందుల పులివెందుల ఎమ్మెల్యే గారు కూడా స్వయంగా అది చెప్పారు. ఈరోజు నేను వాళ్ళని ప్రశ్నిస్తున్నాను, చేయాలా చేయకూడదా అని వాళ్ళని ప్రశ్నిస్తున్నాను. టీసీఎస్కి తొంభై తొమ్మిది పైసల్లో భూమి ఇస్తాం తప్ప అని వాళ్ళు ప్రశ్నిస్తారు.
దీనికి సమాధానం చెప్పండి. టీసీఎస్కి తొంభై తొమ్మిది పైసలకి భూమి ఇవ్వడం తప్ప. ఇక్కడ పెట్టుబడిదారులను ఆకట్టుకోవాలి అంటే ప్రభుత్వం తరపు నుంచి ఏదో ఒక ప్రోత్సాహకాలు ఉండాలి. సో ఇప్పుడు టీసీఎస్ వాళ్ళకి ఎక్కడైనా సరే కంపెనీ లాంచ్ చేయాలి అంటే వాళ్ళకి ఆంధ్రప్రదేశ్లోనే విశాఖపట్నంలోనే లాంచ్ చేయాలి అని ఎందుకు? ఏ ఢిల్లీలో చేసుకోకూడదా, ముంబైలో చేసుకోకూడదా, బెంగాల్లో చేసుకోకూడదా, చెన్నై, బెంగళూరు, కేరళ, ఇలా అన్ని ఆప్షన్స్ ఉన్నప్పుడు why A P అని అంటే మన తరపు నుంచి ఏదో ఒక వాళ్ళకి ఎంకరేజ్మెంటో సపోర్టో కోఆపరేషన్ లాగానో వాళ్ళకి ఆ విధంగా కల్పిస్తేనే కదా, లేకపోతే వాళ్ళు ఎందుకు రావాలి? సో వాళ్ళు వస్తే ఎవరికి, ఇప్పుడు వాళ్ళు ఎక్కడ పెట్టుకున్న వాళ్ళు బిజినెస్ బిజినెస్సే, కానీ బెనిఫిట్ ఏంటి? మన యువతకి ఉపాధి లభిస్తుంది. తద్వారా ఇక్కడ ప్రత్యక్షంగా కాక ప్రత్యక్షంగా ఉన్న ఉపాధి ఎవరెవరికైతే వస్తుందో వాళ్ళతో పాటు పరోక్షంగా ఎంతమందికి ఉపయోగం జరుగుతుంది, ఆ రెవెన్యూ జనరేట్ ఎంత అవుతుంది, అవన్నీ ఏదో టెంపరీ కాదు కదా. సో దానికి ఏమైనా మీరు కాదని అంటారా అని అన్నదానికి సమాధానం ఉంటుందా? చూద్దాం.
కాగ్నిజెంట్కి తొంభై తొమ్మిది పైసల్లో ఒక పాలసీ ద్వారా, లిఫ్ట్ పాలసీ ద్వారా అందిస్తాం తప్ప అని వాళ్ళు సూటిగా ప్రశ్నిస్తున్నారు. ఇక్కడనే కోడిగుడ్డు మంత్రి ఉన్నాడు, ఆయన కూడా మాజీ మంత్రి ఉన్నాడు, కోడిగుడ్డు మాజీ మంత్రి, ఆయన కూడా అడిగాడు. వాళ్ళు ఐదు సంవత్సరాల్లో తీసుకురాలేని పరిశ్రమలు మొదటి పదహారు నెలల్లో మేము తీసుకొచ్చాం.
అది మాకున్న
సో అది మాకున్న చిత్తశుద్ధి అని క్లియర్ కట్గా చెప్పారు. సరే, మళ్ళీ ఆ పదాలు అవన్నీ అన్నెసరీలే కానీ మనకి. సో ఆ ప్రకారంగా మీరు ఐదేళ్ల పదవీ కాలంలో ఏమేమి తీసుకొచ్చారు, ఏం చేశారు? సరే, ఐదేళ్ల పదవీ కాలం ఈయన చేయకపోయినా ఈయన పదవీ కాలంలో ఏం చేశారు అనేది ఇంపార్టెంట్ కదా. సో దాని ఉద్దేశం అక్కడ ఏంటి, వైసీపీ ఐదేళ్ల పదవీ కాలం, ఈయన మంత్రిగా చేసిన పదవీ కాలంలో ఎన్ని కంపెనీలకు తీసుకురాగలిగారు అనేది లోకేష్ గారి సూటి ప్రశ్న.
తీసుకొస్తామే కాదు, ఆ ప్రతి సంస్థ మేము గ్రౌండ్ చేస్తాం. తద్వారా యువతకి పెద్ద ఎత్తున ఉద్యోగాలు ఉపాధి కల్పించే లక్ష్యంతో ప్రజాప్రభుత్వం పనిచేస్తుంది. ఇంతేకాకుండా ఈరోజు నేను ప్రత్యేకంగా ఈ నాలుగు జిల్లాల కలెక్టర్ గారు కూడా రమ్మని కోరాను. వచ్చాము, నలభై సుమారుగా నలభై నిమిషాలు మేము మీటింగ్ పెట్టుకున్నాం. అక్కడ గ్రేటర్ ఎకనామిక్ రీజన్ తయారు చేయాలన్నప్పుడు కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏంటి, రోడ్స్ ఏంటి, ప్రభుత్వ భూములు ఎక్కడున్నాయి, అవన్నీ ఎట్లా అన్లాక్ చేయాలి, ఇది మొత్తం ఒక ఇంటిగ్రేటెడ్ అప్రోచ్ కింద చేయాలని ఒక లక్ష్యంతో వాళ్ళందరినీ పిలిచాను, వాళ్ళకి బ్రీఫింగ్ ఇచ్చాం. మన గూగుల్ని క్యాబినెట్లో క్లియర్ చేసేటప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారు చాలా స్పష్టంగా ఇప్పటి నుంచే మీరు ప్లాన్ చేయండి గ్రేటర్ ఎకనామిక్ రీజియన్, మన తర్వాత ట్రాఫిక్ జామ్లు వచ్చినాక రోడ్లు వేస్తాం కాదు, ముందరే ప్రిపేర్ అవ్వండి.
రైట్.
ఎందుకంటే రాబోయే ఐదు సంవత్సరాలు ఐదు లక్షల మంది ఒక IT రంగంలోనే ఉద్యోగాలు కల్పించాలి లక్ష్యంతో మేము పనిచేస్తాం. ఫైవ్ ల్యాక్స్. నేను స్పీచ్లో కూడా చెప్పాను. ఈరోజు విశాఖపట్నం చూస్తే తొంభై నాలుగు హైదరాబాద్ నాకు గుర్తొస్తుంది. హైదరాబాద్కి ముప్పై సంవత్సరాలు పట్టింది ఈరోజు ఈ స్థాయికి వచ్చింది. పది సంవత్సరాల్లో మేము అదే విశాఖపట్నంలో చేసి చూపిస్తాం. అంత పెట్టుబడులు వస్తే ఉద్యోగాలు కల్పిస్తాం, డైరెక్ట్ ఇండైరెక్ట్. కానీ ఇది చేయాలంటే ఒక కాంప్రహెన్సివ్ విజన్ అనేది అవసరం, కాంప్రహెన్సివ్ ప్లానింగ్ అనేది అవసరం, ఇంటిగ్రేటెడ్ అప్రోచ్ అనేది చాలా చాలా అవసరం. ఆ దిశగా మేము పనిచేస్తున్నాం. ప్రజలందరికీ, ఉత్తరాంధ్ర ప్రజలందరికీ ఒకే చెప్తున్నాం, ఒకే రాష్ట్రం ఒకే రాజధాని, కానీ అభివృద్ధి వికేంద్రీకరణ నినాదంతో ఆనాడు మేము మీ ముందరకు వచ్చాం. తొంభై నాలుగు శాతం సీట్లతో.
సో ఐదు లక్షల మందికి ఉద్యోగాలు, అది ఈ రేపు టెన్ ఇయర్ లోపలే ఐదు లక్షల మందికి ఉద్యోగాలు. అది కూడా ఎట్లాగంటే ఓవరాల్గా మొత్తం IT sector ఉద్యోగాలే ఐదు లక్షల ఉద్యోగాలు రాబోతున్నాయి అని చెప్పేసి అన్నారు. సరే, అది నెక్స్ట్ టెన్ ఇయర్కి వచ్చిన బ్రహ్మాండం. అయితే ఇక్కడ నైంటీ ఫోర్లో హైదరాబాద్ లాగా ఇప్పుడు విశాఖపట్నం కనిపిస్తూ ఉంది. సో ముప్పై ఏళ్ళు పట్టింది హైదరాబాద్ ఇప్పుడున్న డెవలప్మెంట్ రీచ్ అవ్వడానికి. ఇదే డెవలప్మెంట్ పది సంవత్సరాల్లో విశాఖపట్నం చూపిస్తాం. అంటే త్రీ ఎక్స్ స్పీడు. ముప్పై సంవత్సరాలు పట్టింది పది ఏళ్లలోనే తీసుకొస్తాం. ఒకటి. రెండు, ఇప్పుడు హైదరాబాద్లో ట్రాఫిక్ ఏ రకంగా ఉంటుంది అనేది మనం కొత్తగా చెప్పుకునేది ఏం లే. ఎక్కడ చూసిన ట్రాఫిక్ అనేది చిన్న వర్షం పడిందంటే ఇంక ఎక్కువ అయిపోద్ది, అటువంటి పరిస్థితి ఉంది. విశాఖపట్నంలో ఆ పరిస్థితి భవిష్యత్తులో వస్తుంది కాబట్టి, ఎందుకంటే డెన్సిటీ ఆఫ్ పాపులేషన్ పెరిగిపోతుంది కాబట్టి.
సో ముందుగానే మేము పాపులేషన్ పెరిగిన తర్వాత ట్రాఫిక్ క్లియర్ చేయడం కోసం ఫ్లైఓవర్లు వేయటం కాదు, ముందుగానే మేము ప్లానింగ్ ప్రకారంగా చేయబోతున్నాము అనేది ఒక ఆ విజన్ అనమాట. సో ఏంటి అంటే ఓకే, ఇంత ఇంత డెన్సిటీ పెరుగుతుంది కాబట్టి దాన్ని తట్టుకోవాలి అంటే ఇన్ని రోడ్స్ కావాలి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్, అది ఫ్లైఓవర్స్ కావచ్చు, రోడ్స్ కావచ్చు, వైడనింగ్ రోడ్స్ కావచ్చు, ఇవన్నీ. సో అంత పక్కాగా క్లియర్గా వాళ్ళందరూ కూడా ఉంటే ఇక్కడ ఇదిగో ఎలా చేస్తున్నారు అలా చేస్తున్నారు అని చెప్పేసి అంటే చివరికి అదే కదిలించి కొట్టించుకోవడం అంటే. సో మొత్తం మీద ఇక్కడ ఏదైతే గుడివాడ అమర్నాథ్ చేసిన కామెంట్స్కి ప్రస్తుత IT మంత్రి అయినటువంటి nara lokesh గారు అయితే గట్టిగా కౌంటర్ ఇచ్చారని చెప్పేసి అనుకోవాలి. ఈ వీడియో పైన మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. Thank you.